నీవు అనుకున్నా అని కలలలో కనుక్కొని అనుకుంటే అయిపోతుందా? కట్టడం ఇంపార్టెంట్. కానీ నేను రోజు రాత్రి వంద కలలు గంట,
బేసిన
అవి నిజమైతాయా? ఆచరణ సాధ్యం కావాలి కదా, నీతోటి కాదది.
అదే.
నీకు సరే, నేను ఇంకొకటి అడుగుతా మీ ద్వారా స్ట్రైట్గా.
పెట్టు స్టాండ్ దాని ఉమ్.
కోవిడ్ వీటన్నిటికి అడ్డం రాకుండా ఈ ఒక్కదానికి అడ్డం వచ్చింది.
కొంచెం
మరి డబుల్ బెడ్రూమ్లు కట్టినా ఎందుకు ఇవ్వలేదు నువ్వు? దానికి ఏం అడ్డం వచ్చింది మరి? ఏ రోగం అడ్డం వచ్చింది? డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఇవ్వలే? నయీం నగర్ బ్రిడ్జ్ని మీరు చూసిండ్రు కదా, నాలుగు నెలల చరిత్రలో అయ్యేలా. ఆ పక్కన శాసనసభ్యుడు మాట్లాడుతాను, నాకు విచిత్రం అనిపిస్తుంది ఏంటంటే నాలుగు నెలలకు ఇబ్బంది అవుతుందట ఆయనకు. నాలుగు నెలలు ఇంత యుద్ధ పెడితే ఎప్పుడు చేస్తారో చెప్తలేరు. నీకు రా బాబు చెప్పేది? నువ్వు ఎక్కడ, నీ కాన్స్టిట్యున్సీ ఎక్కడ, నీది ఎక్కడ, నీ కార్ఖాన ఎక్కడ? నీకు చెప్పేది ఏంటిది? నీకు చెప్పి చేయాలా? నాలుగు నెలల కంప్లీట్ చేసిన చరిత్ర ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికి తెలియదా? ఇవాళ ప్రజలు ఒక్క పని చేద్దాం, ఇవాళ మాట్లాడిన దాని మీద, నేను మాట్లాడిన దాని మీద టిల్లువా టెల్లో ఏదో పెడతాడు కదా,
టిట్ట టిల్లు.
అందులో ఎవరు నువ్వు మాట్లాడిన దానికి ఏం వ్యూస్ వస్తాయి, ఏం కామెంట్స్ వస్తాయి అనేది చూస్తుంది. ఇప్పటికైనా వస్తుంది, తెలుసుకో. మేము ఇంత చేసినా ఇంత చెప్పుకోలే, నువ్వు ఇంత చేసి ఇంత చెప్పుకుంటావు. ఆడికి పోయి మొన్న ఓ ఛానల్ పట్టుకొని పోయి ఆడ.